తెలుగువారి number one choice Telugu matrimony.
మద్యం కుంభకోణం నిందితులకు బెయిల్ రద్దు, సూపర్ ట్విస్ట్ అనమాట. అదేంటో తెలియజేస్తా. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఐఏఎస్ అధికారులుగా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి, ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి వీరు మాజీ అధికారులు కదా. సో ఈ లిక్కర్ కుంభకోణంలో A thirty one, thirty two, thirty three Balaji Govindappa Bharat cements డైరెక్టర్గా చేసిన వ్యక్తి. సో వీళ్ళ బెయిల్ రద్దు చేయమని చెప్పేసి హైకోర్టు చెప్పిందండి. వాళ్ళకి సెప్టెంబర్ ఆరవ తేదీన ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. సో ఈ క్రమంలో బెయిల్ పైన ఉన్నారు. సరే బాగానే ఉంది, అసలు కో కేసు లేదు ఏమి లేదని వాళ్ళ తరపు నుంచి మాట్లాడేది మాట్లాడుతూ ఉన్నారు. ఇంకేముంది అసలు అని చెప్పేసి, అంటే ప్రభుత్వ కక్షపూరిత ధోరణితో ఈ విధంగా కేసులు పెట్టింది. సో వీళ్ళని కూడా వదలలేదు అధికారులుగా చేసిన వాళ్ళని అని చెప్పేసి అప్పట్లో చెప్పారు. ఓకే ఫైన్ బాగుంది. ఇప్పుడు తీరా కట్ చేస్తే ఏం జరిగిందంటే హైకోర్టుకి వెళ్ళారు. ఎవరు? ఈ సిట్ అధికారులు, వీళ్ళ బెయిల్ రద్దు చేయాలి అని చెప్పేసి అని. సో ఎట్టకేలకు హైకోర్టు చాలా గట్టిగానే వేసింది. దానికి ఒక గడువు కూడా ప్రకటించడం జరిగింది. సో ముందుగా కోర్టు ఏం చెప్పింది అంటే ఈ నెల ఇరవై నాలుగో తేదీ లోపల మీరు ఏసీబీ కోర్టుకు వెళ్ళి లొంగిపోవాలి, డిఫాల్ట్ బెయిల్ రద్దు చేస్తున్నా, మీరు డిఫాల్ట్ బెయిల్కి వెళ్ళకూడదు అని అని చెప్పేసి చెప్పారు. సో ఈ క్రమంలో ఈ నిందితుల తరపున ఎవరైతే న్యాయవాది ఉన్నారో వాళ్ళు అలా కాదండి, మాకు ఇరవై ఆరో తేదీ వరకు కొంచెం డేట్ ఎక్స్టెండ్ చేయండి అని చెప్పేసి అన్నారు. సో బహుశా ఓకే ఇరవై ఆరు అన్నారు కదా అని చెప్పేసి ఓకే చెప్పింది న్యాయమూర్తి గారు. సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే ఈ ఇరవై నాలుగుకి ఇరవై ఆరుకి పెద్ద డిఫరెన్స్ లేదు, టూ డేస్. ఆ టూ డేస్ గ్యాప్లో మరి ఏముంది అని అని చెప్పేసి నాకు ఇప్పుడు మీ మీకు చెబుతుంటే నాకు అనుమానం వస్తుంది. సో ఒకసారి నేను క్యాలెండర్ కూడా చెక్ చేస్తాను. చెక్ చేసి ఏంటి ఇరవై నాలుగుకి అని, ఓకే. సో ఇరవై నాలుగున రమ్మని చెప్పేసి కోర్టు అడిగితే ఇరవై ఆరున వస్తా అన్నారు. ఇరవై నాలుగు వచ్చేసి సోమవారం, ఇరవై ఆరున బుధవారం. సో ఆ రెండింటికి పెద్ద వ్యత్యాసం ఏముంటుందో ఏంటో చూడాలి ఒకటి. నెక్స్ట్, డిఫాల్ట్ బెయిల్ రద్దు చేయాల్సిందే, ఇక మీరు రెగ్యులర్ బెయిల్కి అప్లై చేసుకోండి అని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడ మనం గమనించవలసింది, కోర్టు వీళ్ళకి బెయిల్ రద్దు చేసింది డిఫాల్ట్ బెయిల్ అనే కోణంలోనే కాదండి, ఇంకా లోతుగా పరిశీలించాలి. అవేంటి అంటే సిట్ అధికారులు ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఎంత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కోర్టు సైతం వాటిని సూక్ష్మంగా పరిశీలించారు కాబట్టే ఆ బెయిల్ రద్దు అనేది చిన్న పదం కాదు. అది సో దాని వెనకాల ఎంత జరిగింది, ఈ కుంభకోణం జరిగిన మాట వాస్తవమే అనేది ఒక క్లారిటీ వచ్చేస్తుంది ఇప్పుడు. సో అసలు కుంభకోణం జరగలేదు, అది ఇది అని చెప్పేసి అనేవాళ్ళు దీనికి ఏం సమాధానం చెప్తారు? ఇక్కడే అంటే మనం నోట్ చేసుకోవాల్సింది ఇంకొకటి ఉంది. నిన్న సాయంత్రం మనం వీడియో కూడా చేసాం. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సంబంధించిన దాంట్లో కూడా ఆయన ఆస్తులను అటాచ్ చేయమని చెప్పింది కోర్టు. సో ఆస్తుల్ని అటాచ్ చేయమన్నారు అని అంటే ఏదో బ్లంట్గా చెప్పరు. వీళ్ళు మనీ లాండరింగ్ చేశారా, మనీ డిస్ట్రిబ్యూషన్ జరిగిందా, మనీ ఏ వరకు చేశారు, ఆ తర్వాత అక్కడ నుంచి వాళ్ళు ల్యాండ్ ల్యాండ్ కావచ్చు, ఎసెట్స్ కావచ్చు, ఏ రకంగా స్థిరాస్తులను కొన్నారు. సో అందు గురించి వాళ్ళకి సంబంధించిన ఆస్తులన్నీ కూడా తన కుమారులు ఇద్దరు మోహిత్ రెడ్డి, హర్షిత్ రెడ్డి తన పేరు మీద, తన భార్య పేరు మీద, ఈ నలుగురు పేరు మీద ఉన్న ఆస్తులను అటాచ్ చేయండి, జప్తు చేయండి అని చెప్పేసి కోర్టు చెప్పింది. సో దాన్ని ఈజీగా తీసుకునే అంశం అంటారా? అంటే అక్కడ ఖచ్చితంగా వీళ్ళు ఆడ మద్యం కుంభకోణంలో సంపాదించిన డబ్బు ద్వారా ఆ ప్రకారంగా వీళ్ళు ఆస్తులు కొనుగోలు చేశారు అనేది నిర్ధారణ అయ్యింది. అది కోర్టు దగ్గర సాక్ష్యాధారాలతో సహా ఉంది. సబ్ రిజిస్ట్రార్ ఆఫీసర్లో వీళ్ళు రిజిస్ట్రేషన్ ఎప్పుడెప్పుడు ఏం చేశారు అనేది ప్రతి ఒక్కటి ఉంది. ఆ డేటా ఉంది కాబట్టే ఆ ప్రకారంగా జప్తు చేయమని చెప్పింది, లేదా ఆషామాషి వ్యవహారం కాదు అది. సో అక్కడ ఆస్తులు జప్తు చేయమన్నా, ఇక్కడ బెయిల్ రద్దు చేయమన్నా ముమ్మాటికి ఇక్కడ ఖచ్చితంగా కోసాలు కదులుతున్నాయని చెప్పేసి అనుకోవాలి. ఇది ఎక్కడి వరకు వెళుతుంది, ఎక్కడి వరకు వెళుతుంది అని మనం కొంత కొన్ని నెలల క్రితం మాట్లాడుకున్నాం. అక్కడ వరకే వెళుతుంది, ఎక్కడ దాకా అనుకుంటున్నారో అక్కడ దాకా వెళుతుంది అనే దానికి నిదర్శనంగానే ప్రస్తుతం జరుగుతున్న కదలికలను బట్టి అర్థం చేసుకోవాలి. సో ఓ ప్రక్కన నాయకుడేమో అక్కడ నాంపల్లి సిబిఐ కోర్టు, ఓ ప్రక్కన వీళ్ళు వచ్చేసేమో వీళ్ళకి ఆస్తుల అటాచ్మెంట్, మరో ప్రక్కన వీళ్ళకి వచ్చేసేమో బెయిల్ రద్దు. ఏమిటి ఇండికేషన్? సో ఇక అష్టదిగ్బంధనం అంటారు చూసారా, ఆ తరహాలోనే ఉండబోతుందా? ఎందుకంటే ఒక మనిషి మీద ఇన్ని కేసులు ఉండడం అనేది ఒక రికార్డు. ఆ తర్వాత ఆ రికార్డుని బ్రేక్ చేసేలాగా మరలా అధికారంలోకి వచ్చిన తర్వాత మరికొన్ని కేసులు అదనంగా యాడ్ అయ్యాయి. సో మనకి అవకాశం ఉన్నంత వరకు కూడా అన్ని బెయిలు లేవు, ఏమి లేవు, బెయిల్ రద్దు అయిపోయినాయి, అన్నీ బెయిల్ రద్దు సారీ బెయిల్ అనేవి మంజూరు అయిపోయినాయి, బెయిల్ రద్దు అయ్యే ఆస్కారం లేదు, ఎంతకాలమైనా అలా కంటిన్యూ అయిపోయాం. సో ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా ఇవన్నీ కుదరవని చెప్పేసి కోర్టుల నుంచి సంకేతాలు వస్తున్నాయి అని అంటే ఏదో ఎక్కడో తేడా కొడుతుంది అని అని చెప్పేసి వాళ్ళకి అనిపిస్తూ ఉందేమో బహుశా. కాబట్టి ఎందుకంటే మీకు గమనించండి, ఇక్కడ రాజకీయ పరంగా కూడా కొన్ని అంశాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ వాళ్ళతో కొంచెం మంతనాలు జరుపుతున్నారని, ఎవరు కర్ణాటక డిప్యూటీ సీఎంతో డికే శివకుమార్తో కూడా అనేక పర్యాయాలు కలిశారు అని చెప్పేసి వార్తా కథనాలు వచ్చినాయి. సో ఒకవేళ అది వాస్తవం అని చెప్పేసి ఏమైనా తెలిసిందా? ఎందుకంటే రాజకీయ ప్రాబల్యంతోనే ఈ వ్యవస్థలన్నీ కూడా నడుస్తున్నాయి అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. సో అయితే మనం అది దాన్ని ఎంతవరకు నమ్ముతూ ఉంటారు? అవన్నీ కూడా కొట్టిపడేసేవాళ్ళు. ఎందుకంటే వాస్తవంగా ఏ వ్యవస్థలు వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుపోతూ ఉంటారు. కాకపోతే కోఇన్సిడెంటల్గా అవి ఇవి ఒకేసారి జరిగేసరికి ఈ రకంగా జరిగి ఉంటుందేమో అని చాలామంది అభిప్రాయపడవచ్చు. కానీ అది కోఇన్సిడెంటల్గా జరిగిందని భావించుకోవాలి. సో ఎనీహౌ ఇక్కడ ఇప్పుడు ఈ ఇండికేషన్స్ అయితే మాత్రం ఈ మద్యం కుంభకోణానికి సంబంధించిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఆ స్కామ్ జరిగింది అనే దానికి నిదర్శనంగానే సిట్ అధికారులు ఆ దర్యాప్తు చేపడుతున్న విధానం, దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు సేకరించడం, అవన్నీ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, కోర్టు దాన్ని సీరియస్గా పరిగణించి వీళ్ళకి సంబంధించిన అంశాలు ఇక ఖచ్చితంగా జరుగుతుంది అనే ఇండికేషన్ కనబడతా ఉంది. ఈ నేపథ్యంలోనే మరి వైసీపీ ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి మరలా ఆయన ఒక పిటిషన్ దాఖలు చేశారు. ఇది ఒక ట్విస్టు. అదేమిటి అంటే పార్లమెంటరీ సమావేశాలు ఉన్నాయి, ఆ సమావేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్నారట. మరి పార్లమెంటరీ సమావేశాలకి వెళ్ళాలి అని అనుకుంటే దాన్ని ఎలా పరిగణిస్తారు? ఎందుకంటే ఇటీవల ఐక్యరాజ్య సమితి సమావేశాలకు కూడా తీసుకెళ్లారు కదా విదేశాల్లో. సో విదేశాల్లో సమావేశాలకు తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ సమావేశాలకు పంపిరంటారా? పోనీ అసలు వీళ్ళు పార్లమెంట్లోకి వెళ్ళి ఏం మాట్లాడుతున్నారు, ఏం అడుగుతున్నారు? మిథున్ రెడ్డి అనే కాదు, ఇంకా ఉన్నారు కదా మిగతా ముగ్గురు ఎంపీలు, వాళ్ళు ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు? అవినాష్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారు, అలాగే ఆ తిరుపతి ఆయన పేరేటో ఉంది డాక్టర్, ఆయన ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఈ అరకు ఎంపీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి ఏమైనా సరే పార్లమెంట్లో మాట్లాడుతున్నారా, నిజంగా మాట్లాడుతున్నారు, ఏదైనా సరే గట్టిగా నిలదీస్తున్నారు అని అనుకుంటే పంపించవచ్చు, ఇబ్బంది లేదు. సో మొత్తానికి ఇటు మిథున్ రెడ్డి ఆయన నాకు బెయిల్ ఇప్పించండి అని ఆయన, ఓ ప్రక్కన వీళ్ళకేం బెయిల్ రద్దు అవటం వీళ్ళు. సో ఇక్కడ ఎందుకు నేను ఇంత ఇవన్నీ కూడా సూక్ష్మంగా చెప్తున్నానంటే కొంతమంది నిరుత్సాహపడుతూ ఉన్నారు, అసలు ఈ స్కామ్ జరగలేదా ఏంటి, ఇక్కడ ఏమి జరగలేదా బహుశా, అందు గురించే వీళ్ళకి బెయిల్స్ వచ్చేస్తున్నాయి అని చెప్పేసి అని కూడా. సో ఆ తరహాలో అనుకున్న వాళ్ళకు కూడా ఆ అనుమానాలు నివృత్తి అయ్యేలాగా వీళ్ళకి ఖచ్చితంగా ఇది స్కామ్ జరిగింది అని ముమ్మాటికి జ అది ఎస్టాబ్లిష్ అయ్యే విధానం ఇది జరిగింది, ఇక ఇందులో డౌటే లేదు. మొన్నటిదాకా కొంచెం అపోహపడ్డాం, అనుమానపడ్డాం, జరిగిందా లేదా, ఎందుకంటే వీళ్ళకి బెయిల్స్ వస్తా ఉన్నాయి, సాక్ష్యాధారాలు ఏమీ లేవా, వైసీపీ వాళ్ళు చూస్తారు ఎటువంటి సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టలేదు కాబట్టి వీళ్ళకి బెయిల్ మంజూరైనాయి అని అని చెప్పేసి చెప్తా ఉన్నారు అని అని చెప్పేసి. సో ఇప్పుడు అక్కడ ఆస్తుల అటాచ్మెంటు, వీళ్ళకి బెయిల్ రద్దు, ఈ రెండు అంశాలు తీసుకుంటే చాలు, హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ జరిగిపోయింది అని చెప్పేసి క్లియర్ కట్గా తేటతెల్లమవుతూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఇది రేపు ఎంత దూరం వెళ్ళబోతుంది, ఇక ఎక్కడి వరకు వెళుతుంది, దీనికి సంబంధించిన అంశాలు ఇంకా అసలు ఈ చెప్పిన మూడు వేల ఐదు వందల కోట్ల ముడుపులు అది అంతవరకేనా, ఇంకా ఎన్ని వేల కోట్ల వరకు వెళ్ళింది అనేది కూడా తర్వాత ఏమైనా తెరపైకి వస్తామో చూడాలి. సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే ఇప్పుడు ఈ అంశంలో మాత్రం ఈ బాలాజీ గోవిందప్ప, బాల ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే ధనుంజయ రెడ్డి వీళ్ళకి బెయిల్ రద్దు. సో మరి తర్వాత రెగ్యులర్ బెయిల్కి అప్లై చేసుకుని మరి ఏం జరుగుతుంది అని చెప్పేసి అన్నదానిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.